నమస్తే అండి, నేను మీ దిడ్డి ప్రవీణ్ కుమార్. మహబూబ్నగర్ జిల్లాలో రెవెన్యూ శాఖలో కొంతమంది అధికారులు దర్జాగా దోపిడీ చేస్తున్నారండి. అసలు అవినీతి అక్రమాలకు నిలయంగా కొంతమంది రెవెన్యూ అధికారులు పనిచేస్తున్నారండి. ఎంత ఘోరం అంటే ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, పలు సందర్భాల్లో అవినీతి నిరోధక శాఖ ఏసీబీ అధికారులు ఎన్నిసార్లు రైడ్లు చేసినా, ఎంతమందిని అరెస్ట్ చేసినా మహబూబ్నగర్ జిల్లాలోని కొంతమంది రెవెన్యూ అధికారులు మాత్రం మార్పు రావడం లేదండి. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, నిన్నటికి నిన్న భూత్పూర్ తహసీల్దార్ ఆఫీస్లో ఒక ఆర్ఐ 4000 తీసుకుంటూ రెడీ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు. ఆయన మర్చిపోకముందే మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని అర్బన్ తహసీల్దార్ కార్యాలయంలో ఇక్కడ చెప్పుకుంటే సిగ్గుచేటండి, ప్రతి దానికి పైసలండి. పైసలు ఇస్తే తప్ప పైరవి కాదు, పనులు కావండి. ఈ జిల్లా కేంద్రంలో కలెక్టర్ బంగ్లాకు కూతవేటు దూరంలో ఉన్నటువంటి తహసీల్దార్ కార్యాలయంలో కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు ప్రతి ఒక్కరికి చేతులు తడిపితే తప్ప ఫైళ్ళు కదలని పరిస్థితి అండి. ఇది ఎవరిని వ్యక్తిగతంగా ఉద్దేశించి చేసే ఆరోపణలు కాదండి. nenusaitham మాకు అందినటువంటి ఫిర్యాదులు, మాకు వచ్చినటువంటి సమాచారము, బాధితులు తెలిపినటువంటి నేపథ్యంలో ఈరోజు మీ ముందుకు రావడం జరుగుతుంది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి గారికి, అమ్మా తల్లి, మీరంటే మాకు అపారమైన గౌరవం ఉంది, నమ్మకం ఉంది. మీరంటే చాలా జిల్లా యంత్రాంగంలో కూడా చాలా మీరు నిజాయితీగా అసలు ముక్కుసూటిగా వ్యవహరిస్తున్నారు. అవినీతి అక్రమాలకు అసలు స్కోప్ లేకుండా మీరు చర్యలు తీసుకుంటున్న నేపథ్యంలో ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి గారిని మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. కానీ మీరు అంత మంచిగా పనిచేస్తున్నప్పటికీ మీకు కొంతమంది కింది స్థాయి అధికారుల చేతి వాటాలతో అసలు రెవెన్యూ శాఖకు, రెవెన్యూ అధికారులకు మచ్చ వస్తుందండి. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని మహబూబ్నగర్ అర్బన్ తహసీల్దార్ కార్యాలయంలో ఒక బిల్లు కొరకు 2022 అక్టోబర్లో జరిగినటువంటి 10/2022కు సంబంధించినటువంటి వరద బాధితులు అప్పట్లో వరదలు వచ్చిన నేపథ్యంలో అప్పటి జిల్లా కలెక్టర్ వెంకట్రావు గారి ఆదేశాల మేరకు భోజనాలు, వరద బాధితులకు భోజనాలు ఏర్పాటు చేసి, తాగేందుకు నీళ్ళు ఇచ్చి, టిఫిన్లు ఏర్పాటు చేసిన వాళ్లకు కనీసం హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో కట్టసి లేకుండా వరద బాధితులకు యాక్చువల్గా ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద డబ్బులు వస్తాయండి. దాదాపు 3 ఏళ్ళు గడుస్తున్నా ఇప్పటి వరకు ఆ యొక్క బిల్లులు చెల్లించకపోగా తేదీ 28/2/2025 రోజు ఈ యొక్క వరద బాధితులకు సంబంధించినటువంటి బిల్లుల నేపథ్యంలో సాక్షాత్తు జిల్లా కలెక్టర్ గారిని కలిసి ఆ యొక్క ఎవరైతే సప్లయర్ ఉన్నాడో భోజనాలు కానీ, టిఫిన్లు కానీ, నీళ్లు కానీ, మంచినీళ్ళు సరఫరా చేసిన వరద బాధితులకు ఇచ్చిన నేపథ్యంలో 3,51,000 రూపాయల బిల్లును ఎంత ఘోరం అంటే దాదాపు ఫిబ్రవరి నుంచి ఈరోజు ఆగస్ట్ అండి, ఆగస్టు మాసం వస్తున్న 6 నెలలు గడుస్తున్న ఇప్పటి వరకు అతిగతి లేదండి. ఎందుకని ఈ విషయం పైన అతను ఆరాధిస్తే మామ్నార్ తహసీల్దార్ ఆఫీసంలో ఒక ఉన్నతాధికారి చెప్తాడంట, 1,00,000 రూపాయలు లంచం ఇస్తే తప్ప నేను పనిచేయనని చెప్తాడంట. అంటే జిల్లా కలెక్టర్ గారు గతంలో వెంకట్రావు గారు ఆదేశాల మేరకు అప్పుడు వరద బాధితులకు ఇచ్చిన నేపథ్యాన్ని హుటాహుటిన ఏర్పాటు చేసిన 3 ఏళ్ళు జరుగుతున్నా ఇప్పటి వరకు వాళ్లకు బిల్లులు చెల్లించకపోగా ఇప్పుడున్నటువంటి కలెక్టర్ విజయేంద్ర బోయి గారు స్పందించి తేదీ 28/2/2025 రోజు ఆర్డీఓ గారికి రాయడం జరిగిందండి. జిల్లా కలెక్టర్ గారు ఈ విషయం పైన విచారణ జరిపి నెసరీ యాక్షన్ తీసుకొని వాళ్ళకు బిల్లులు చెల్లించే విధంగా చర్యలు తీసుకోమని సాక్షాత్తు జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి గారు రాస్తే కూడా దానిపైన ఆర్డీఓ గారు స్పందించి ఆర్డీఓ గారు మార్చి నెలలో ఇమ్మీడియట్గా వాళ్ళకు దీనిపైన యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి తహసీల్దార్ గారు అర్బన్ తహసీల్దార్ గారికి రాయడం జరిగిందండి. కలెక్టర్ చెప్పిన ఆర్డీఓ చెప్పిన మామ్నార్ అర్బన్ తహసీల్దార్ అధికారులు మాత్రం అసలు ఆ ఫైల్ని చూసిన దాఖలాలు లేవు, వాళ్ళకి బిల్లు చెల్లించిన దాఖలాలు లేవండి. తెలంగాణ ప్రభుత్వం సంబంధించినటువంటి ఫైల్, నోట్ ఫైల్, కలెక్టర్ గారిది ఆర్డీఓ గారిది నోట్ ఫైల్ని బుట్టదాఖలు చేసేసి ఆ యొక్క ఫైల్నే మేము చూడం, మాకు అవసరం లేదు, మాకేంటి ఏదో సినిమాలో చెప్పినట్టు మాకేంటి అన్నట్టు 1,00,000 రూపాయలు లంచం ఇస్తే తప్ప మేము ఫైల్ కలియమని ఆ యొక్క ఒరిజినల్ ఫైల్ని బాధితునికి ఇచ్చేసిర్రండి. ఆ బాధితుడు తీసుకుపోయి జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి గారికి ఇచ్చిన, అమ్మా తల్లి వాళ్ళు బిల్లు చేస్తలేరు, నాకు 3.5 లక్షలు ఇచ్చి 3 ఏళ్ళు అయిపోయింది, ఇప్పటి వరకు నాకు ఇబ్బందికరం అవుతుందని బాధితుడు పోతే సాక్షాత్తు కలెక్టర్ గారు అడిగారు, నీ యొక్క ఒరిజినల్ ఫైల్ నీకు ఎవరు ఇచ్చిర్రు అంటే మా తహసీల్దార్ ఆఫీసులో ఇచ్చిరమ్మా, నీ ఫైల్ నువ్వు తీసుకొని పోమని అని చెప్పేసరికి అప్పటికి ఆగ్రహించినటువంటి కలెక్టర్ గారు ఆ ఫైల్ని ఇచ్చిన నేపథ్యంలో దానిపైన విచారణ, అసలు ఒక ప్రభుత్వ అధికారులకు సంబంధించిన గవర్నమెంట్ ఫైళ్ళని ప్రైవేటు వ్యక్తులకు ఎట్లా ఇస్తారండి? అంటే లంచాలు ఇస్తే మీరు ఏ బిల్ అయినా పాస్ చేస్తారు, ఇష్టం 1,00,000 రూపాయలు ఇస్తే ఆ 3.5 లక్షలు వచ్చేస్తాయి, 3 ఏళ్ళు ఆగరిగా. కాబట్టి ఈ విషయం పైన నేను జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి గారిని కూడా కోరుతున్నది ఒకటే, హంబుల్ రిక్వెస్ట్ చేస్తున్నాం, అమ్మ తల్లి భూత్పూర్ కానీ మామ్నార్ కానీ రెవెన్యూ శాఖలో కొంతమంది ఇలాంటి తిమింగలాలు ఉన్నారమ్మా, వారిపైన చర్యలు తీసుకోండి. మీరు చెప్పినాక కూడా అసలు డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద ఉన్నటువంటి వరద బాధితులకు కూడా పెట్టిన అన్నానికి, తాగిన నీళ్లకు, పెట్టిన బువ్వకు కూడా బిల్లులు ఇవ్వకపోతే ఇంకా ఎవరిని అడగాలి తల్లి? కాబట్టి మీరు వెంటనే స్పందించాలి, ఈ అవినీతి అధికారులపై చర్యలు తీసుకోవాలి. అంతేకాదమ్మా, ఈ వరద బాధితులు ఒకటే కాదమ్మా, ఈబీసీ సర్టిఫికేట్లకు 3 నుంచి 4 వేల రూపాయలు లంచాలు తీసుకుంటున్నారు. లీగల్ ఎయిడ్ సర్టిఫికేట్లకు నెలల కొద్ది సతాయిస్తున్నారమ్మా. ఎంత ఘోరం అంటే మామ్నార్ అర్బన్ తహసీల్దార్ని మీరు ఆకస్మికంగా ఒకరోజు తనిఖీ చేయండి. అర్బన్ తహసీల్దార్లో ఉన్నటువంటి ఈ అవకతవకలు కానీ అవినీతి కానీ యథేచ్ఛగా జరుగుతుందంటే అక్కడ ఎవరు సమయపాలన పాటించరు, ఎవరు వస్తారో తెలియదు, ఎవరు పోతారో తెలియదు. ఓ ఉన్నతాధికారి మొత్తం తానై పైసలు ఇస్తే తప్ప పని జరిగే పరిస్థితి లేదమ్మా. ఈ సందర్భంగా మేము కోరుకునేది ఒకటే, వరద బాధితులను కూడా వదలని ఈ వైనాన్ని స్పందించాలి.
మరొకటి కూడా మేము కోరుతున్నాం, ఈ విషయంపై మేము అవినీతి శాఖ అధికారులకు కూడా ఒకటి మేము కోరదలుచుకున్నాం. nenusaitham స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో దిడ్డి ప్రవీణ్ కుమార్ ఒక సామాజిక కార్యకర్తగా అవినీతి శాఖ అధికారులను, ఏసీబీ వాళ్ళని కూడా అడుగుతున్నాం. మామ్నార్ అర్బన్ తహసీల్దార్పై మీరు నిఘా పెట్టండి. అక్కడ ఉన్నటువంటి అధికారులు చేస్తున్న అవినీతి అక్రమాలపై మీరు కఠిన వ్యవహారంగా వ్యవహరించి బాధితులకు, ఎక్కడి నుంచో ప్రాంతాల నుంచి వచ్చే బాధితులకు గంటల తరబడి అక్కడ అధికారులు ఉండరండి. సాయంత్రం అంటారు, పొద్దుగాల అంటారు, పైసలు ఇస్తే తప్ప బయటి వ్యక్తులను, బ్రోకర్లను ఏర్పాటు చేసుకొని పైసలు తీసుకుంటున్నారండి. ఈ విషయం పైన ఏసీబీ అధికారులు స్పందించాలి. జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి గారు స్పందించి వరద బాధితులకు పెట్టినటువంటి వారికి కూడా న్యాయం చేయాలని ఈ సందర్భంగా nenusaitham కోరుతుంది.